Praise lord. ఈరోజు ఆగస్ట్ 10వ తారీఖు దేవుని వాక్య ధ్యానాన్ని మనము చూసుకుందాం. ప్రాముఖ్యంగా ఈరోజు మనము చూసేటటువంటి విషయం, నిన్నటి దినాన పౌలు నష్టముగా ఎంచుకొని వేటిని పొందుకొనడానికి, వేటిని సంపాదించుకొనడానికి ఆయన ప్రయాసపడి ఉంటున్నాడో, తాను ఏవేవి ఆయన నష్టపరుచుకొని పొందుకునే ప్రయత్నము చేసి ఉంటా ఉన్నాడో మనం చూసి ఉంటాం. ఈరోజు మనము చూసేటటువంటి విషయము, ఒక విశ్వాసి బహుమానము పొందడానికి ఆయనకు ఉండవలసినటువంటి ఒక స్పష్టమైనటువంటి విధానమును ఇక్కడ మనము చూడబోతా ఉన్నాం. ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి విషయం, మన యొక్క ధ్యానానికి బేస్ ఇక్కడ మనం ఆలోచించినట్లయితే, ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి వచనాలు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 12, 13 వచనాలను మనము ధ్యానం చేయబోతా ఉన్నాం. అయితే ఈ 12 నుంచి 16 వచనాల వరకు మొత్తము ఆ ప్యాసేజ్లో అంతట్లో కూడా ఆ మెయిన్ థీమ్ గనక మనం ఆలోచిస్తే, 14వ వచనంలో అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట, క్రీస్తు యేసునందు దేవుని ఉన్నత పిలుపునకు కలుగు బహుమానము పొందవలెనని. అంటే ప్రతి విశ్వాసి యొక్క గురి యేసుక్రీస్తు ఎదుట తాను ఒక బహుమానమును పొందవలెనని. ఆ బహుమానము పొందడానికి ఈ లోకంలో ఒక విశ్వాసిగా మనము చేయవలసినటువంటి కొన్ని పనులను ఇక్కడ జ్ఞాపకం చేస్తాం. ఈరోజు ప్రాముఖ్యంగా మూడు విషయాలను మనం ధ్యానించబోతా ఉన్నాం 12, 13 వచనాల్లో. అక్కడ మనం గమనించినట్లయితే 12వ వచనంలో మనం చదువుకున్నట్లయితే, ఇదివరకే నేను గెలిచితినని అయినను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందితిని అని అయినను నేను అనుకొనుట లేదు. కానీ ఇక్కడ ఈ బహుమానము పొందడానికి మొదటి విషయము సరి అయినటువంటి అవగాహన కలిగి ఉండాలి. ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి విషయం ఏంటనంటే, మనము రక్షించబడిన పిదప చాలామంది ఏమనుకుంటారనంటే, our work is completed and we have to know nothing, ఇంకా ఏమీ నేను చేయవలసినటువంటి అవసరత లేదనుకుంటాను. ఎందుకనంటే నేను రక్షించబడ్డాను కాబట్టి my gift లేకపోతే my prize is secured అనుకుంటారు. అంటే నాకు రావాల్సిన బహుమానము భద్రపరచబడి ఉంది అని అనుకుంటా ఉంటారు. ఆలోచించండి, పౌలంతటి వ్యక్తే ఏమి చెప్తా ఉన్నాడనంటే, నేను ఇదివరకే గెలిచేశానని, లేకపోతే సంపూర్ణ సిద్ధి పొందేశానని నేను అనుకున్నట్టలేదు.
ఇక్కడ స్పష్టంగా గుర్తించాల్సినటువంటి విషయము, I have already, not that I have already obtained or have already become perfect. ఈరోజు మనం గుర్తించాల్సినటువంటి విషయం ఏంటనంటే, మనము సంపూర్ణ సిద్ధులము అయిపోయామని ఇక్కడ కాదు. మనకు ఉండవలసినటువంటి అవగాహన, స్పృహ, day by day progressive holiness. ఇక్కడ మనం గుర్తించాల్సిన, దినదినము మనము ఆయన ఎదుట పరిశుద్ధపరచబడేటటువంటి విధానం. ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయము, ఆ విధమైనటువంటి స్పృహ కలిగి ముందుకు కొనసాగవలసిందే కానీ, నేను ఇప్పటికే రక్షించబడ్డాను కాబట్టి I am perfect అని ఎవ్వరము చెప్పలేము. పౌలే అట్లా చెప్పలేకపోతే నీవెంత, నేనెంత? కాబట్టి ఇక్కడ స్పష్టంగా గుర్తించాల్సినటువంటి విషయం, ఆయనలో విశ్వాసములో మనం ఇక్కడ ఒక విత్తనముగా మనము బీజము మనకు పడిందనంటే, స్పష్టముగా ఫ్రమ్ the day one మన యొక్క మరణము వరకైనా లేదా ఆయన రాకడ వచ్చే వరకైనా కూడా we have to strive for that. దాని కొరకు మనము పోరాడవలసిందే అంతే. We are not perfect in any aspect. దేవుని యొక్క వెలుగులో మన బలహీనతలే మనకు కనబడతా ఉంటాయి. కానీ నేను ఎప్పుడు బలహీనుడనేనా, లేకపోతే ఏమంటారు, I will never be perfect అంటే అట్లా కూడా కాదు. దినదినము ఆయన వాక్యపు వెలుగులో మనము నూతనపరచబడాలి, పరిశుద్ధపరచబడాలి. దీనికి కొలమానము గనక మనము ఎంచుకొనగలిగితే, ఇంతకు ముందుకు చేసినటువంటి పాపపు కార్యములు ఏవైతే ఉంటున్నాయో అవి ఇప్పుడు చేయకపోవడము, ఇదే మన కొలమానము. ఈ విషయాలను స్పష్టంగా ఆలోచించండి. అప్పటి పాపాలు, నువ్వు రక్షించబడక ముందుకు చేసేటటువంటి మాట పాపాలు ఇంకా if you are still continuing అంటే, ఆయన కృపను నీవు ఆస్కారం చేసుకొని ఆ పాపములో ఉండటానికే నీవు ఆయన కృపను వాడుకుంటున్నట్లు. కాబట్టి no one is perfect. ఇప్పటికే నేను పర్ఫెక్ట్ అయిపోయానని కాదు, లేదా ఇప్పటికే నాకు ఆ స్థితి వచ్చేసిందని పౌలు అనటం లేదు. ఈ అవగాహన నీకుందా? రెండో విషయాన్ని గనక మనం ఇక్కడ చూసినట్లయితే, ఈ బహుమానము పొందటానికి మనము బహు ప్రయాసపడవలసినటువంటి వారమే. అందుకనే పౌలు అంటాడు చూడండి అక్కడ, నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితినో దానిని పట్టుకొనవలెనని పరుగెత్తుచున్నాను. He's running after that. ఇక్కడ స్పష్టంగా గుర్తించాల్సినటువంటి విషయము, ఆ ప్రతి ఒక్కరికి క్రీస్తు ఎందుకు నన్ను ఏర్పరచుకున్నాడు, లేకపోతే ఎందుకు నన్ను రక్షించుకున్నాడు అనేటటువంటి ఆ అవగాహన. What is your calling అంటే కేవలం పాస్టర్లు పరిచర్య చేయడానికో లేదా సువార్తికులుగా ఉండటానికి అందుకొరకే పిలుపు ఉండదండి. నీవు రక్షించబడ్డావు అనంటే దేవుని యొక్క పిలుపును బట్టే, ఆ పిలుపుకు తగినట్టుగా ఇక్కడ నువ్వు గ్రహించాల్సినటువంటి విషయము, అక్కడ చెప్పబడుతున్నటువంటి విషయము, అక్కడ పౌలు చెప్తున్నటువంటి విషయంను గనక మనం అర్థము చేసుకొనగలిగితే, నేను దేని వలన పట్టబడితినో దానిని పట్టుకొనవలెనని. అంటే ఇక్కడ it will, అంటే ఆయన దేని కొరకు మనల్ని ఏర్పరచుకున్నాడో అది రీచ్ అవ్వడము, లేకపోతే అది మనము చేరుకోవడము సులభతరమైనటువంటి విషయము కాదు. We have to strive for that for our lifetime. మన జీవితకాలం అంతా కూడా దాని కొరకు ప్రయాసపడవలసినటువంటి వారమే. ఆలోచించండి, పౌలు అప్పటికే మూడు మిషనరీ యాత్రలు పరిగెత్తుకుంటూ ఆయన వివిధ ప్రదేశాలకు వెళ్ళి కంప్లీట్ చేశాడు. ఇప్పుడు రోమా చెరలో ఉంటా ఉన్నాడు. ఇప్పుడు ఆయన చెప్తున్నటువంటి మాట ఏమిటండి? దీన్ని బట్టి కాదా మనకు అర్థం కావాల్సింది? దాన్ని పట్టుకొనడానికి నేను ఇంకా పరిగెత్తుచున్నాను అని అంటే నీ స్థితి ఏమిటి? నీవు ఆగిపోయి ఉంటా ఉన్నావా, లేదా రివర్స్లో పరిగెత్తుతా ఉన్నావా? ఆలోచించండి. అంటే దేవుని వైపుగా కాకుండా దేవునికి అగెయిన్స్ట్గా నీవు పరిగెత్తుతా ఉన్నావా? We have to put our maximum efforts. పౌలు ఎన్ని ఎఫర్ట్స్ అక్కడ ఆయన తన, నిజంగా చెప్పాలనంటే తన జీవితాన్ని అంతా పణంగా పెట్టి ఆయన పరిగెత్తుతా ఉన్నాడు, ఇంకా పరిగెత్తుతా ఉన్నాడు. ఆయన మూడు మిషనరీ యాత్రలు జరిగించాడు. ఆ రోమా చెరలో ఉండి కూడా ఆయన రిలాక్స్ అవ్వడం లేదు. ఇది కాదా మనకు కలిగించవలసినటువంటి ఒక పౌరుషకరమైనటువంటి విషయము? మన యొక్క విశ్వాస జీవితంలో మనం ఏం చేస్తా ఉన్నాం? పరిగెత్తుతా ఉన్నామా?
నిజంగా పౌలుతో పోల్చుకుంటే ఇక్కడ మాట్లాడవలసి వస్తే నేటి సంఘము పడుకున్నటువంటి స్థితిలో ఉంటా ఉంది. ఎంత విచారకరమైనటువంటి విషయం కాదండి. ఇక్కడ దేవుడు హెచ్చరిస్తున్నటువంటి విషయం, లేవాలి మనం. ఆ విశ్వాసంలో మన యొక్క పరుగును తుదముట్టించడానికి, లేకపోతే ఇక్కడ స్పష్టముగా గుర్తించాల్సినటువంటి విషయం, ఆయన దేని కొరకు నిన్ను పిలిచాడో ఆ పిలుపుకు తగినట్టుగా దాన్ని పట్టుకోవడానికి నువ్వు పరిగెత్తాలంతే. పరిగెత్తాలి. ఎప్పటి వరకు అనంటే నువ్వు చనిపోయే వరకు దాని కొరకు పరిగెత్తవలసిందే. దీనికోసము ప్రయాసపడవలసిందే. Have to put your maximum efforts, అంతే. గివప్ చేయడం కాదండి, వెంబడిస్తా ఆగిపోవడం కాదు. ప్రయాసపడినట్లయితే తగిన బహుమానం అక్కడ పొందుకుంటాం. ఆ బహుమానం మీద మనం ఈ లోకంలో తాత్కాలికమైన లేకపోతే వ్యర్థమైన బహుమానాల కోసం పాకులాడడం కాదు. ఆ బహుమానం మనకు మన దృష్టిలో ఎప్పుడు మెదలాడుతూ ఉండాలి. కాబట్టి మొదటి విషయం సరి అయినటువంటి అవగాహన కలిగి, అప్పుడే పొందుకున్నాము లేకపోతే I'm already perfect అనుకోవడం కాదు. అట్లాగే రెండవ విషయము, మనము ఆ బహుమానం పొందడానికి ప్రయాసపడవలసిందే. We have to put our maximum efforts. మూడవ విషయము, ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను కలిగి పరిగెత్తాలి. అక్కడ మూడో విషయం, అక్కడ 13వ వచనంలో మనం చూసినట్లయితే, సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు అంటున్నాడు. ఈ విషయం మనం స్పష్టంగా, we have to have a focused concentration. ఈ విషయాన్ని స్పష్టంగా గుర్తించాలి. ఒక స్పష్టమైనటువంటి లక్ష్యము పెట్టుకొని, అంటే వెనక ఉన్నవి మరచి, అంటే we will be always sticked to our past. మన యొక్క గతానికే మనం అతుక్కుపోయి ఉంటామండి. దాని నుంచి మనకి ఎట్లా అంటే ఒక విడదీయరానటువంటి అనుబంధం పెట్టుకొని అక్కడే ఆగిపోతూ ఉంటాం. కాదండి, ఈనాడు దేవుడు చెప్తున్నటువంటి విషయం, నా ప్రియ సహోదరులారా, ఇక్కడ గ్రహించాల్సినటువంటి వెనక ఉన్నవి మరచి అంటాం. అంటే వాటిని వదిలిపెట్టి, వాటిని విడిచిపెట్టి. పౌలు అక్కడ ఆగిపోలేదండి. పౌలు అక్కడ ఆయన స్టాప్ అయిపోలేదు, లేకపోతే ఏది కూడా ఆయనను ఆపలేకపోయింది. వెనక ఉన్నవి మరచి, వెనక ఉన్నవి మరచి.
అది ఏదైనా కానివ్వండి. ఈ విషయాన్ని మనం ఇక్కడ ఈరోజు ఆ వెనక ఉన్నవే మనకు దేవునికి ఆ సత్సంబంధంలో చాలా అడ్డంకిగా ఉంటా ఉన్నాయి. ముందుకు పరిగెత్తాలి. ముందుకు ఉన్న వాటి కొరకే మనం చూడాలి. ముందున్న వాటి కొరకై వేగిరపడి మనం అక్కడ పరిగెత్తాలి. ఈ శ్రద్ధతో మనము అక్కడ పని చేసినట్లయితే ఖచ్చితముగా ఆ బహుమానమును మనం పొందుకుంటాము. వెనక ఉన్నవి మరచి, వెనక ఉన్నవి లక్ష్య పెట్టొద్దు. చాలామంది వెనకకు లాగుతూ ఉంటారు. చాలామంది అనేకమైన అవమానాలు, అనేకమైనటువంటి ఆ నిందలు వేస్తూ ఉంటారు. వాటితో ఆగిపోవడం కాదు, వాటితో వెనకకి జారిపోవడం కాదు. Come on, get up. క్రీస్తులో నిలబడాలి. నిలబడి అక్కడ నీకు నీ దృష్టి అంతా కూడా బహుమానం పొందడానికి ఆ వెనక ఉన్నవన్నీ వదిలివేసి వాటిని మరిచి క్రీస్తు కొరకు నీవు వేగిరపడచ్చు, ముందున్న వాటిని చూస్తూ ముందుకెళ్ళాలి. కాబట్టి ఈరోజు మనము ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయము, క్రీస్తు యొద్దకు రాకుండా నీకు అడ్డంకిగా ఉంటున్నటువంటి విషయాలేమి? ఏది వెనక ఉన్నవి నిన్ను ఆపేస్తా ఉన్నాయి క్రీస్తు యొద్దకు రాకుండా, ఆ విషయాలను ఇక్కడ గ్రహించాలి. కాబట్టి మూడు విషయాలు మనం గుర్తించాలి. మొదటి విషయం మనం గ్రహించినట్లయితే అక్కడ స్పష్టముగా ఒక అవగాహన కలిగి అప్పుడే పొందుకున్నాం, లేకపోతే I'm already perfect అనుకోవద్దండి. పౌలే అనుకోవడం లేదు నీవెంత. It is our progressiveness. స్పష్టంగా అది దినదినాభివృద్ధి క్రీస్తు పరిశుద్ధతలో మనం పొందుకునేటటువంటిది. ఆ రెండవ విషయం మనం స్పష్టంగా గుర్తించినట్లయితే మనము బహు ప్రయాసపడవలసినటువంటి వారమై ఉంటాము. మూడో విషయాన్ని మనం ఇక్కడ శ్రద్ధతో ఒకటే లక్ష్యాన్ని పెట్టుకొని వెనక ఉన్నవి వదిలేసి ముందున్న వాటిని చూస్తూ మనము పరిగెత్తవలసినటువంటి వారం. అల్టిమేట్గా ఏంటండి, మన దృష్టి దేని మీద ఉండాలి? అక్కడ కలుగు బహుమానం మీద ఉండాలి. ఆ బహుమానం కొరకు మనం ప్రయాసపడాలి కానీ ఈ లోకపరమైనటువంటి బహుమానాల కొరకు కాదు. ప్రార్థన. అత్యంత కృపగల దేవ, అయ్యా ఈనాడు నీ వాక్యంలో మమ్మల్ని హెచ్చరిస్తున్న రీతిగా తండ్రి, అయ్యా మేము ఎక్కడ ఏ అవగాహన కలిగి ఉంటాము, అట్లాగే తండ్రి దేవా అసలు మేము అయ్యా పరిగెత్తేటటువంటి మీ అయ్యా పట్టుకొనవలసిన దాని కొరకు తండ్రి దేవా ఇంకా పరిగెత్తుతూ ఉన్నాడు పౌలు.
మేము ఏ స్థితిలో ఉంటా ఉన్నాం మా విశ్వాస యాత్రలో? అట్లాగే తండ్రి దేవా, అయ్యా, ఆయన యొక్క గురి కలిగి, అయ్యా, వెనుకున్నవన్నీ వదిలేసి, ఎన్నో హింసలు, ఎన్నో శ్రమలు, ఎన్నో, అయ్యా, మేము ప్రతిసారి కూడా వెనుకున్న వాటిని చూసుకుంటూ, వెనుకున్న వాటిని గమనించుకుంటూ ఆగిపోతూ ఉంటాం మా ప్రయాణం. ఇట్టి విషయాల్లో స్పృహ కలిగినటువంటి వారమై ముందుకు కొనసాగటానికి మీ కృపలో భద్రపరుచుకునమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.